Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పడాల శ్యామ్ అనే వ్యక్తి గత వారం రోజుల క్రితం ఆటో బోల్తా పడిన ఘటనలో తీవ్ర గాయాల పాలై మంచానికి పరిమితమైన విషయం తెలుసుకున్న పద్మశాలి సంఘం సభ్యులు 61,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడారు. పడాల శ్యామ్ తమ పద్మశాలి సంఘ సభ్యుడని, శ్యామ్ది నిరుపేద కుటుంబం కావడంతో పద్మశాలి సంఘం తరపున ఆర్థిక సహాయం అందజేసినట్లు తెలిపారు. శ్యామ్ కుటుంబానికి పద్మశాలి సంఘం అండగా ఉంటుందని తెలిపారు. పద్మశాలి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, సంఘం సలహాదారులు, పద్మశాలి యూత్ సభ్యులు పాల్గొన్నారు.
తర్వాత అమౌంట్ తర్వాత చెప్తాను.
ఓకే. పద్మశాలి కుల బాంధవుడు శ్యామ్ దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ జరిగింది. కాబట్టి మన కుల బంధువులందరూ సహాయనిధిగా ఒక 61,000 రూపాయలు జమ చేసినాం. అవి ఇవాళ అందజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడే కానీ అన్నీ ఆలోచించుకొని గమనంతో డ్రైవింగ్ చేసుకొని సకాలం ఇంటికి చేరుకునే ప్రయత్నం చేయాలి. కానీ తొందరపాటు లెక్కలు చేసి ఇట్లాంటి యాక్సిడెంట్లకు కాకుండా జరుపుకోవాలని చెప్పని నా యొక్క అభిప్రాయం.
మరి ఈరోజు మన పద్మశాలి బిడ్డ అయినటువంటి పద్మశాలి సంఘ సభ్యుడు పడాల శ్యామ్ దురదృష్టవశాత్తు గత 2 వారాల క్రితం దుంపేట గ్రామం వద్ద ఆటో ప్రమాదవశాత్తు బోల్తాపడడం జరిగింది. అప్పుడు ఇతని కొద్దిగా ఎక్కువ గాయాలైనాయి. వరంగల్ హాస్పిటల్లో ఉండడం తెలిసి చాలా ఎక్కువ మొత్తంలో అమౌంట్ ఖర్చు అవుతుంది అన్న ఆలోచనతోటి గ్రామంలో ఉన్న పద్మశాలి కుటుంబీకులందరూ ఈ విషయం తెలియజేయగానే అందరూ పెద్ద మనసుతోటి వాళ్ళకు తోచినంత సాయం అందజేసి మరి ఈరోజు 61,000 వరకు జమ చేసి మరి అతనికి మా వంతుగా మా సంఘం పద్మశాలి కుటుంబీకుల వంతుగా సహాయం అందిస్తున్నాము. మరి ఇలాగే మరి యాక్సిడెంట్లు కాకుండా కొద్దిగా అందరూ మన వారికి పిల్లలు, పిల్లలు వాళ్ళందరినీ ఆలోచించుకుంటూ కొద్దిగా యాక్సిడెంట్ కాకుండా కొద్దిగా డ్రైవింగ్ చేయాలి అని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ 61,000 పెద్ద మొత్తంలో జమ చేయడానికి సహకరించిన ప్రతి ఒక్క పద్మశాలి సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన పడాల శ్యామ్ గారు కూడా తొందరగా కోలుకొని మరి మళ్ళీ అతని పని మీకు అతను ఎక్కాలని నేను దేవుని కోరుకుంటున్నాను. Thank you.